సమాచారం మేరకు అయితే మీకు వీడియో చేసి మీ ముందుకైతే తీసుకురావడం అంటూ జరుగుతున్నదండి. అంతకంటే ముందుగా మనము క్లారిటీగా విషయాలు తెలుసుకునే ముందు కొంత సమయం అనేది పడుతుంది. అందుకు ఓపికగా వింటేనే, వీడియో వింటేనే, వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందని క్లారిటీగా నేను చెప్తున్నాను. ఈ అయితే ఇది అర్థం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారండి, అది వాళ్ళను పట్టించుకోకండి. దయచేసి వీడియోను లాస్ట్ దాకా చూడండి. నేను ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమైతేనే ఏ విధంగా ఉంటుందనేది మీకు తెలుస్తుంది. ఏదో వచ్చి నాలుగు దెబ్బలేసి పోతే అది మీకు అర్థం కాదు, చెప్పిన నాకు కూడా కరెక్ట్ క్లారిటీ అనేది ఉండదు. అది గమనించండి. అయితే మనము చూసుకుంటే ఈ పథకాలు ఏవి అమలు కావు, ఏవి రద్దవుతాయి, ఏవి ఇస్తారు అనే విషయం మీద మనం క్లారిటీగా మాట్లాడుకునే ముందు దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీలైతే ఇతరులకు షేర్ చేయండి. దయచేసి చెప్తున్నాను, షేర్ చేస్తేనే మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ విధంగా ఈ నాటకాల మధ్యలో మనము ఇరవై రెండు నెలల కాలము ఈ కాంగ్రెస్ పాలన అనేది చూస్తున్నాము. రకరకాల నాటకాలు అయితే ఆడుకుంటూ ప తెలంగాణలో ఈ పరిపాలన అయితే కొనసాగుతున్నది. అయితే మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ పథకాలకును ఈ ఎన్నికలకు ముడిపడి ఉన్నదండి. వాస్తవంగా పథకాలు, ఎన్నికలు ఈ రెండు రకాల విషయాల మీదనే మనము డిస్కషన్ చేసుకోబోతున్నామండి. ఇప్పుడు మనము ఉప ఎన్నిక జరగనున్నది, అది జూబ్లీ హిల్స్లో. అలాగే అంతకంటే ముందుగానే స్థానిక సంస్థల ఎన్నికలకు అనేది గవర్నమెంటు బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం అమలు చేస్తూ ఎన్నికలకు రావాలని చూసింది. అది హైకోర్టు ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, చివరికి వాయిదా పడడం అంటూ జరిగింది. ఈ ఎన్నికల కోసము ఈ తీసుకున్న నిర్ణయం అనేది వాయిదా పడ్డది. అయితే వాయిదా పడ్డది కానీ హైకోర్టు కాంగ్రెస్ గవర్నమెంట్కు మొట్టికాయలు కూడా వేస్తున్నది. ఎన్నికలు జరిపి తీరాలి, స్థానిక సంస్థల ఎన్నికలు జరిపి తీరాలి. ఇదివరకు లేట్ కావడం అంటూ జరిగిందండి. అందుకోసమే ఖచ్చితంగా మీరు ఎన్నికలు జరిపి తీరాలనేది వాళ్ళకు కూడా తేట తెల్లంగా చెప్పడం అంటూ జరిగింది. కానీ వీళ్ళు ఎలక్షన్లోకి ముందుకు వెళ్తే ఏంటి పరిస్థితి అని వీళ్ళు ఆలోచించుకుంటున్నారు. అయితే రేపు వచ్చే ఏడవ తారీఖు నాడు క్యాబినెట్ విస్తరణ ఉండబోతున్నది, క్యాబినెట్ మీటింగ్ కూడా ఉండ ఉండనున్నది. అందులో ఈ ఎలక్షన్లపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నది. అంతకంటే ముందుగా ఉప ఎన్నిక ఏదైతే ఉన్నదో జూబ్లీ హిల్స్లో జరిగే ఉప ఎన్నిక, దాని విషయంలో ఎటువంటి గెలుపోటములు ఉండనున్నాయి. ఆ తర్వాత ఈ పద్నాలుగవ తర రోజు తర్వాత ఈ స్థానిక సంస్థల ఎన్నికలపైన క్లారిటీ తీసుకునే అవకాశము సర్కారు ఉన్నది, తీసుకునే అవకాశం అయితే ఉన్నది. ఈ పద్నాలుగవ తారీఖు నాడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలపై ఒక క్లారిటీ తీసుకొని ముందుకు వెళ్దామని అయితే సర్కారు భావిస్తున్నది. అయితే హైకోర్టు కూడా హైకోర్టులో కూడా పిటిషను ఈ కా మన గవర్నమెంట్కు సంబంధించిన లాయర్ గారు పిటిషన్ అనేది వేయడం అంటూ జరిగింది. ఈ గడువు కూడా హైకోర్టు ఇరవై నాలుగవ తారీఖు దాకా గడువు ఇవ్వడం అంటూ జరిగింది. ఆ ఈ కొద్ది సమయంలోనే ఈ కొద్ది సమయం ఇక టైం లేదండి. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఈ కొత్త కొద్ది గడువులోనే ఒక నిర్ణయం అనేది రాబోతున్నది. అంతకంటే ముందుగా ఈ ఉప ఎన్నిక గెలుపోటములు తెలుస్తాయి. తెలిసిన తర్వాత వీళ్ళ ప్రణాళికలు ఏంటి అనేది మనము రాబోయే రోజులలో తెలుసుకోబోతున్నాము. అయితే ఇక్కడ పథకాలు ఎవి అమలు అవుతాయి, ఎవి అమలు కావని మనం అనుకుంటే మొ నిన్న నిన్ననో మొన్ననో టీవీ నైన్ డెబిట్లో మన పొన్నం ప్రభాకర్ గారు డెబిట్లో ఒక విషయం అనేది మనకు క్లారిటీగా చెప్పడం అంటూ జరిగింది. టీవీ నైన్ డెబిట్లో పొన్నం ప్రభాకర్ గారు ఈ తులం బంగారం ఇచ్చే విషయంలో మేము యాభై అరవై వేల రూపాయలు ఉన్నప్పుడు మేము ఒప్పుకున్నాము, కానీ ఇప్పుడు అది లా దాదాపు లక్ష యాభై వేల రూపాయల దాకా కావడం అంటూ జరిగింది. అది చేతులు ఎత్తేయడం అంటూ జరిగింది. ఏది ఈ కళ్యాణ లక్ష్మి ఇచ్చే లక్ష పదహారు రూపాయలు కాక ఈ తులం బంగారం ఏదైతే వీళ్ళు ఒప్పుకున్నారో దానికి రామ్ రామ్ పలికారండి. అయితే మిగతా ఇంకొకటి ఉన్నది, మహిళలకు ఇచ్చే స్కూటీ విషయంలో కూడా ఆ పథకం కూడా భవిష్యత్తులో ఉండకపో ఉండదు. అది కూడా దానికి కూడా స్వస్తి పలికారనేది మనకు అర్థమవుతున్నది. ఇక మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు కానీ పెన్షన్లు కానీ ఏదైతే ఉన్నదో రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు వాటి పెంపు విషయంలో క్లారిటీగా ఇవి కొనసాగే ఉంటాయి, ఇవి కొనసాగుతాయి. మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు కానీ ఈ పెన్షన్ల విషయంలో కానీ ఖచ్చితంగా ఇవి అమలు చేయడానికే సిద్ధంగా ఉన్నారనేది కాంగ్రెస్ వ్యాఖ్యలలో పొన్నం ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన మాటలలో ఈ రెండు పై రెండింటిపైన మాత్రము ఇవి అమలులో ఉంటాయి, ఇవి ఖచ్చితంగా పెంచి ఇస్తామనే ఆలోచనతోటి ఉన్నట్టుగా మనకు ఆయన వ్యాఖ్యలలో అయితే మనకు అర్థమైందండి. ఈ తులం బంగారం విషయంలో దాన్ని వదులుకోవాల్సిందే ఇక, అది రాదనేది వాస్తవంగా మనకు అర్థమైపోయింది. ఈ స్కూటీల విషయంలో కూడా అర్థమైపోయింది. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఐదు లక్షల రూపాయల విషయంలో కూడా అది కూడా ఎటు తేలకుండానే మిగిలిపోయే అవకాశం అయితే ఉన్నదండి. ఎందుకంటే ఇప్పటికే కాలేజీలకు ఇచ్చేది అది ఇవ్వకుండా ఆల్రెడీ ఆల్రెడీ కాలేజీ నిన్నటి నుంచి అయితే కాలేజీలు బంద్ కావడం అంటూ జరిగిందండి. ఆ విషయంలో కూడా ఒక క్లారిటీ కూడా వచ్చే ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఎన్ని రోజులు ఆపినా ఇది ఆగేది కాదు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్లకు కమి కాంగ్రెస్ నాయకులకు కమిషన్లు వచ్చేటి ఉంటాయి కదా, కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లకు ఏదైనా ఇప్పుడు పనులు ఉంటాయి కదా, వాళ్లకు మాత్రమే డబ్బులు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఈ పథకాల పైన క్లారిటీ తీసుకోకుండా ఈ ఫీజు రియంబర్స్మెంట్ మీకు ఈ కాలేజీలకు ఇచ్చే తొమ్మిది వందల కోట్ల రూపాయలు బాకీ పడి ఉన్నది. అవి ఎప్పుడు ఇస్తారో అప్పుడే ఈ పథకాలు ఈ కాలేజీ తెరుస్తామని వాళ్ళు కూర్చున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు కాంట్రాక్టర్లకు డబ్బులు ముట్ట చెప్తున్నారు. ఎందుకంటే అటు డబ్బులు ఇస్తే వీళ్లకు కమిషన్లు వస్తాయి. అది వీళ్ళు ఎలాగైనా బతికే ఆలోచన చేస్తున్నారు కానీ ప్రజలను బతికించే ఆలోచనను పండబెడుతున్నారండి. ఇది విషయము. అయితే రేపు ఏడవ తారీఖున మంత్రివర్గ విస్తరణ క్యాబినెట్ మీటింగు ఉండబోతున్నది. మరికొంతమంది కూడా క్యాబినెట్లోకి చేరబోతున్నారు. వాళ్ళ నిర్ణయం దిశ నిర్దేశం ఏ విధంగా ఉంటుందనేది మనము రాబోయే ఈ రెండు మూడు రోజుల తర్వాత ఏం జరుగుతుంది, ఎట్టకేలకు ఈ పథకాల పైన ఈ పెన్షన్ల పైన కొత్త పెన్షన్లు ఇవ్వడమే కానీ ఈ మహిళలకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయలు కానీ అలాగే పెన్షన్ల పెంపు విషయం కానీ తేట తెల్లంగా ఈ పద్నాలుగవ తారీఖు నుంచి వెళ్ళి ఇరవై నాలుగవ తారీఖు లోపు ఈ ఎలక్షన్లకు వెళ్ళే క్రమంలో ఈ పథకాలపైన క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే ఉన్నదండి. ఎందుకంటే ఉప ఎన్నికలు జరుగుతున్న జూబ్లీహిల్స్లో గెలిస్తే మేము పథకాలను ఉంచుతాము, గెలవకుంటే ఈ పథకాలు రావు అని వాళ్ళు నిండు సభలో కూడా చెప్తున్నారంటే దీని వెనక ఎంత మోసం ఎంత దగా ఉన్నదనేది వీళ్ళు గెలుపు ఓటములు చూసుకుంటున్నారు కానీ ప్రజల బాగోగులు చూసుకుంటున్నారా అనేది నా ప్రశ్న. నేను అడుగుతున్నా ప్రజలారా, ప్రజలకు చేయాల్సింది చెయ్యక వీళ్ళు ఎన్నికల్లో గెలుపు ఓటముల గురించి ఆలోచిస్తున్నారు కానీ మరి ప్రజలకు మేము ఈ విధంగా మేము హామీలు ఇచ్చాము, ఆ హామీలు ఇచ్చిన మేరకు మేము ఎంతవరకు అమలు చేశాము, ఎంతవరకు అమలు చేసినవి మనుగడలో ఉన్నాయి అనేది మనం చూసుకుంటే రెండు వందల యూ యూనిట్ల కరెంటు కానీ అది ఒక్క రెండు వందల ఒక నెలలో రెండు వందల యూనిట్ల కంటే ఒక్క యూనిట్ కాలిన ఆ పథకం అనేది వాళ్ళకు రద్దు చేస్తున్నారు. అదే అదేవిధంగా గ్యాస్ రూపంలో ఇచ్చే ఈ సబ్సిడీ రూపంలో ఇచ్చే ఐదు వందల రూపాయలకు ఇచ్చే గ్యాస్ సిలిండర్ కానీ దానికి అడపాదడపా ఒక్క నెల రెండు నెలలు ఇచ్చి తరువాత దాని ముఖము ఎత్తడం లేదు, దాని వైపే చూడడం లేదు. ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఈ గ్యాస్ సబ్సిడీ రూపంలో, అది ఎంతవరకు ఈ పథకము సబ్సిడీలో ఇచ్చే పథకము అమలులో ఉన్నది, అసలు అమలులోనే లేదు అని నేను అంటున్నాను. ఆ పథకానికి మొత్తమే డబ్బులు రావట్లేదు, డబ్బులు ముట్టజెప్పట్లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ అని కూడా నేను తెలియజేస్తున్నాను. దయచేసి కరెంట్ అయినా రెండు వందల యూనిట్లకు మించితే కట్ చేస్తున్నారు. ఆ విషయంలో కూడా ఒక క్లారిటీగా గవర్నమెంట్ తీసుకొని ఒక టైం ఒక టైం వస్తుంది, ఆ రెండు వందల యూనిట్ల కంటే ఇంకా మిగతా యూనిట్లకు డబ్బులు వేసి వసూలు చేసుకోమను. కానీ రెండు వందల యూనిట్లు దాటితే పథకమే రాదు అంటే ఎలా? ఒక్కో టైం మనకు తెలుస్తుందా ఎంత కాలుతుందని? ఒక టైంలో ఏదో ఒక చుట్టాలు వస్తేనో ఇంకేదన్నా వాడుకుంటేనో, ఇప్పుడు వచ్చేది చలికాలము, హీటర్ పెట్టుకుంటారు, అదొకటి ఇదొకటి ఉంటుంది. ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ ఆలోచించండి. ఈ పెన్షన్ల పైన రాబోయే రోజులల్లా ఒక క్లారిటీగా ఒక విషయం అయితే వచ్చే అవకాశం అయితే ఉన్నదండి. తొందరలోనే వస్తుందనేది అందరము ఆశిద్దాము. ఈ ఖచ్చితంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉన్నారు. అలాగే పెన్షన్లు ఇంకా ఎప్పుడు పెంచి ఇస్తారు? ఇది ప్రజల దగ్గరికి పోతే ప్రజలు ఏమంటున్నారు? అరే వీడేమి ఇచ్చిండే, కేసీఆర్ ఇచ్చిందే కదా రెండు వేల పదహారు రూపాయలు కానీ, వికలాంగులకు ఇచ్చే నాలుగు వేల పదహారు రూపాయలు కానీ కేసీఆర్ ఇచ్చిందే కదా మేము తీసుకున్నది, మాకేం పెంచి ఇచ్చిండు, మాకేం కొత్తగా వీళ్ళు అమలు చేసిండు కాంగ్రెస్ గవర్నమెంట్ అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోస్తున్నారు. మీరు అందరూ చూస్తున్నారు కూడా. ఓకే, ఆ విషయంలో క్లారిటీ వచ్చాక మళ్ళీ దాని మీద ఏ ఉన్నా మీ అందరికి వివరించి చెప్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. గంట సింబల్ నొక్కండి, ఏ వీడియో చేసినా మీకు తక్కువ రావడం అంటూ జరుగుతుంది. లైక్ కొట్టండి, కింద హైప్ ఉంటుంది. హైప్ ఇవ్వట్లేదు, హైప్ ఇస్తే మీకు కూడా మంచిది. యూట్యూబ్లో యాక్టివ్గా ఉన్న పర్సన్గా మీరు కూడా గుర్తింపు అనేది మీకు ఉంటుంది. ఓకే, మీకు రావాల్సింది మీకు మీరు ఏది పరిశోధి యూట్యూబ్ నుంచి మీరు శోధించడంలో ఏ దేని గురించి మీరు శోధిస్తున్నారు అనేది యూట్యూబ్కి అర్థమవుతుంది అన్నట్టు. అయితే మీరు హైప్ ఇవ్వడం వల్ల ఆహా ఇగో ఈ ఫలాని ముచ్చట మీద వీళ్ళు యూట్యూబ్లో చెక్ చెక్ చేస్తున్నారు, వీళ్ళు సెర్చ్ చేస్తున్నారు, వీళ్ళకు ఈ ఎక్కడున్న వెనుకలాడి మీకు చూపించడం అంటూ జరుగుతుంది. ఓకే, thank you అండి.